తెలంగాణ స్టూడెంట్ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద సోనియా గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. సోనియా గాంధీ జన్మదినం, సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రజాపాలన ఏడాది విజయోత్సవాలను పురస్కరించుకొని Telangana student political J A C founder president రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు వలిగొండ నరసింహ ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో కేక్ కట్ చేసి విద్యార్థులకు కాంపిటేటివ్ బుక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ డాక్టర్ రియాజ్, విశిష్ట అతిథి Indira Shakti Abhiyan national coordinator doctor Salla సౌజన్యలు మాట్లాడుతూ సోనియా గాంధీ త్యాగాల గురించి, స్వరాష్ట్ర ఏర్పాటు నేపథ్యం గురించి విద్యార్థులు తెలుసుకొని భవిష్యత్తు తరాలకు తెలియచేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. వలిగొండ నరసింహ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఏడాది ప్రజాపాలన విద్యార్థి నిరుద్యోగులకు భరోసానిచ్చిందని పేర్కొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ఆ యుగాన్ని మనము మిడివల్ తెలంగాణ అంటాం, మధ్య తెలంగాణ. ఎయిటీన్ ఎయిటీ త్రీ నుంచి ఈరోజు ఈ సెలబ్రేషన్ చేస్తున్న టైం వరకు ఇదంతా మోడర్న్ తెలంగాణ, ఆధునిక తెలంగాణ. అది మొత్తం తెలంగాణ ప్రాంతానికి ఒక భౌగోళిక అస్తిత్వం, ఒక రాజకీయ అస్తిత్వం, ఒక సామాజిక అస్తిత్వం. కాబట్టి ఈ ప్రాంతం ఒక ప్రత్యేక రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ ప్రాంతం యొక్క వనరులు, ఈ ప్రాంతం యొక్క మానవ వనరులన్నీ కూడా చక్కగా ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో దశాబ్దాల తరబడి పోరాటం జరిగింది. ఆ పోరాటాన్ని గౌరవించి భారతదేశంలో అప్పుడు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటే ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడటానికి సహాయం చేసి నిలబడి బిల్ పాస్ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన ఘనత మనకి శ్రీమతి సోనియా గాంధీ గారికి దక్కుతుంది. కాబట్టి ఒక ప్రత్యేక రాష్ట్రం కోసం శతాబ్దాల తరబడి, దశాబ్దాల తరబడి పోరాటం జరిగితే ఆ పోరాటాన్ని ఒక రూపాన్ని ఇచ్చి ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన ఘనత సోనియా గాంధీ గారు. ఎందుకు చారిత్రాత్మకమైన ఉస్మానియా యూనివర్సిటీ నైన్టీన్ సెవెంటీన్లో స్టార్ట్ అయింది. ఇది నైన్టీన్ సెవెంటీన్లో స్టార్ట్ అయిన చారిత్రాత్మక ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంగణంలో ఎందుకు మనం సోనియా గాంధీ గారి జన్మదినాన్ని జరుపుకోవాలి అంటే మీరందరూ కూడా స్కాలర్స్, మీరు మామూలు వాళ్ళు కాదు, మీరందరూ కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు, ఎంఫిల్ స్టూడెంట్స్, పిహెచ్డి చేస్తూ ఉన్నారు, నెట్ పాస్ అయినారు, సెట్ పాస్ అయినారు. కాబట్టి మీ అందరికీ హిస్టరీ మీద ఒక అవగాహన ఉండాలి, మిగతా వాళ్ళలాగా మనం భిన్నంగా ఉండదు. Why we have to celebrate Sonia Gandhiji birthday in front of Arts College premises of Osmania, which was the prestigious university. ఎందుకంటే మీకు తెలుసు, భారతదేశంలో Bombay University, Madras University, Delhi University eighteen fifty సెవెన్లో ఎస్టాబ్లిష్ అయినాయి. ఇందులో సౌత్ ఇండియాలో ఒక చారిత్రాత్మకమైన ప్రదేశం హైదరాబాద్. ఇక్కడ కూడా ఒక గొప్ప యూనివర్సిటీ కావాలని నైన్టీన్ సెవెంటీన్లో this university was founded, led by seventh Nizam. కాబట్టి ఒక ప్రత్యేక అస్తిత్వం ఉన్న ప్రాంతంలో ఒక ఇంటలెక్చువల్ అంటే రెపరెపలాడే మన ఆలోచనలు, మొత్తం తెలంగాణ సమాజానికి మనం ఇచ్చే సందేశాలు, సమాజం అంతా మన వైపు చూస్తూ ఉన్నప్పుడు ఆ సమాజానికి మనం ఏం చెప్పాలంటే ఎందుకు మనం సోనియా గాంధీ గారి సెలబ్రేషన్స్ ఇక్కడ చేశాం. మిత్రుడు నరసింహులు చాలా ఇనిషియేషన్ తీసుకొని తెలంగాణ పోరాటం ఉన్నాడు. అప్పుడు ఎక్కడ నోటిఫికేషన్ లేవు, ఉన్న నోటిఫికేషన్లు కూడా లీకేజీలు, ప్యాకేజీలతోటి మన జీవితాలు డ్యామేజ్ అయిన దశలో నేను బస్ యాత్ర చేసినప్పుడు నాతో పాటు చాలా కీలకమైన పాత్ర పోషించాడు నరసింహులు. అలాగే is a scholar, political సైన్స్లో నెట్ పాస్ అయినాడు, సెట్ పాస్ అయినాడు, పిహెచ్డి కూడా రేపు రేపు మాకు సర్టిఫికేట్ చేయబోతున్నాడు. కాబట్టి ఒక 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 స్కాలర్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ జరగడం అనేది ఆనందం. But I request all the students, you have to read regular newspapers. Kindly you have to read regular newspapers, you have to watch regular debates, you have to go through the T V discussions, and you have to understand why we have to celebrate this. Because now Telangana is standing at apex stage in the development in social, economic and political field. The entire Indian scenario is watching regarding the, the sincere developments and serious developments occurring under the leadership of our dynamic uh, C M Revanth Reddy. Revanth Reddy గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మార్పుల్ని, మంత్రివర్గము, ఎమ్మెల్యేలు, ఎంపీల ఆధ్వర్యంలో జరుగుతున్న మార్పుల్ని చూస్తున్నాం. ప్రత్యేక తెలంగాణ వచ్చింది కాబట్టి ఈరోజు మన ప్రాముఖ్యత పెరిగింది. ప్రత్యేక తెలంగాణ వచ్చింది కాబట్టి మన ఉద్యోగాలు మనకు వస్తున్నాయి, మన ఇళ్ళు మనకు వస్తున్నాయి. అలా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన ఘనత శ్రీమతి సోనియా గాంధీ గారిది కాబట్టి వారి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసుకోవడం మనందరి గొప్ప ధర్మంగా తీసుకోవాలి. అట్లాగే అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్గా ఉన్న సౌజన్య గారు కూడా మొత్తం జాయిన్ అయినారు. చాలా మంది జర్నలిస్టులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. మీ అందరూ కూడా పేరు పేరున మేము కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి, అలాగే తెలంగాణ ఉద్యమకారులుగా, ఒక డెమోక్రటిక్ ఐడియాలజీ ఉన్న వాళ్ళుగా, అలాగే ఈ ప్రాంతం యొక్క మట్టి బిడ్డలుగా, ఈ ప్రాంతం యొక్క ఇంటలెక్చువల్స్గా మీ అందరి యొక్క భాగస్వామ్యాన్ని హర్షిస్తూ విద్యార్థులతో కట్ చెప్పి తల్లి నువ్వు తీసుకో. మీరు అక్కడే ఉండండి. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, భౌగోళికంగా ఒక ప్రత్యేక అస్తిత్వం ఉన్న ప్రాంతం. శతాబ్దాల తరబడి, దశాబ్దాల తరబడి ఈ ప్రాంతంపై స్వపరిపాలన ఉండాలి, ఈ ప్రాంత ప్రజలకు పరిపాలనలో భాగస్వామ్యం కావాలని ఉవ్వెత్తున ఉద్యమాలు జరిగాయి. ఆ ఉద్యమ ఆకాంక్షలను గౌరవిస్తూ తెలంగాణ రాష్ట్ర సాధన సాకారం చేస్తూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడంలో ఇరుసులాగా కీలకంగా పనిచేసిన గొప్ప నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు. ఏ ప్రజల ఆకాంక్షలైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని కోరుకున్నాయో, ఏ ప్రజల అభిరుచులైతే తెలంగాణ రాష్ట్రంలో మా జీవితాలు బాగుపడతాయి అనుకున్నారో, ఏ యువకులు ఏ విద్యార్థులైతే ఉద్యోగ సాఫల్యం కోసం కోరుకున్నారో, ఏ మహిళలైతే సమ భాగస్వామ్యం కోరుకున్నారో, ఏ ఉద్యమకారులైతే ప్రజాస్వామ్య ఆకాంక్షల ప్రకారం తెలంగాణ ఉండాలని కోరుకున్నారో ఆ కలను సాఫల్యం చేస్తూ సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇవ్వడంలో కీలకమైన పాత్ర పోషించారు యూపీఏ చైర్మన్ గా. ఆ నేపథ్యంలోనే గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ లక్ష్యం కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో ఆ లక్ష్య సాధన కోసం ఈరోజు ప్రజాపాలన ముందుకు తీసుకొచ్చారు. మంత్రివర్యులు, అట్లాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాస్వామ్యవాదులు, ఉద్యమకారులందరూ కూడా ఈరోజు తెలంగాణ ఆకాంక్షలు నిజంగా నెరవేర్చడం కోసం పనిచేస్తూ ఉన్నారు. ఎందుకు సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకల్ని ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా చేయాల్సి వచ్చిందంటే, మొత్తం దక్షిణ భారతదేశంలోనే రెపరెపలాడే విద్యార్థుల ఆలోచనల్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తూ ఈ ప్రాంతానికి ఒక అస్తిత్వాన్ని, ఈ ప్రాంతానికి ఒక ఇంటలెక్చువల్ ఓరియంటేషన్ ని, ఒక మేధో మదనాన్ని అందించిన యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ. మరి ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా సోనియా గాంధీ గారి బర్త్డే చేయడం, వారి బర్త్డే సందర్భంగా ఏ జ్ఞాన పిపాసాను, ఏ జ్ఞానాన్ని అయితే ఒక తరం నుంచి మరొక తరానికి అందజేసే పుస్తకాలను ఫ్రీగా సప్లై చేయడం కోసము ఈరోజు మిత్రులు వలిగొండ నరసింహుల ఆధ్వర్యంలో, సౌజన్య గారి ఆధ్వర్యంలో, అనేక మంది విద్యార్థి నాయకుల ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చేశారు. కాబట్టి ఈ సందేశం తెలంగాణ విద్యార్థులకు మేము చెప్పేది ఏంటంటే, ఏ ఉస్మానియా యూనివర్సిటీ అయితే ఇక్కడ మనలో ఒక ఇంటలెక్చువల్ భావాలను నెలకొల్పిందో ఆ భావాలు ఈరోజు సక్సెస్ఫుల్ గా జరగాలనుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రం తన లక్ష్యాలు నెరవేర్చాలి. కాబట్టి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్, అలాగే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ, సోనియా గాంధీ గారు ఏ ఆశతోటైతే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారో ఆశను ఛేదించే విధంగా, ఆశకు సాఫల్యం చేసే విధంగా ముందుకు సాగుతుందని చెప్తున్నాను. నేను డాక్టర్ రియాజ్, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్.
కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చి ఏడాదైన సందర్భంగా తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఈ రోజు ఉస్మానియా వేదికగా జరుగు చేయడం జరిగింది. ఆ క్రమంలో భాగంగా ఈ రోజు ముఖ్య అతిథులుగా డాక్టర్ రియాజ్ గారు, గ్రంథాలయ పరిషత్ స్టేట్ చైర్మన్ మరియు Shakti Abhiyan national coordinator doctor Salla Soujanya గారు విచేయడం జరిగింది. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజల వద్దకు పరిపాలనలాగా ఆనాడు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచే ప్రతి ఒక్క అంశాన్ని ప్రజల వద్దకు తీసుకుపోతున్నారు. ఆ క్రమంలోనే ఈ రోజు ఆనాడు దొర గడిలకు పరిమితమైన తెలంగాణ తల్లిని, దొరసానిని ఇది ప్రజల వద్ద తీసుకొచ్చే క్రమంలో అందరికీ జీవం పుట్టుబడలేగా నా తల్లినే చూసిన అనే అభిప్రాయం ఏర్పాటు ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి పైన కూడా కువిమర్శలు చేస్తున్నటువంటి కేసీఆర్ అనే కుటుంబము వారి కుక్కలుగా మారినట్టు కొద్ది మందికి హెచ్చరిస్తా ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా ఈ రోజు తెలంగాణ తల్లి అంటే సబ్బండ వర్గాల తల్లి లాంటిది. ఆ తల్లిని ఒక ఇంటికి పరిమితం చేశారు, పవర్ను లేకపోతే వ్యవస్థను మొత్తం ఒక ఇంటికి పరిమితం చేసినారు. కాబట్టి మళ్ళీ అలాంటి గడిల పాలన కోరుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ హెచ్చరిస్తా ఉన్నాం. మీ ఆటలకి ఎన్నడూ సాగబోవని.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.